Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి morning six thirty to nine వరకు routine vlog అనేది షేర్ చేస్తాను. ఇంకా ఉదయాన్నే ఇక్కడ వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. అప్పటికే ఇల్లంతా ఊడ్చడం తూడ్చడం అన్ని పనులు అయిపోయాయి. అది కూడా ఒక రొటీన్ అనమాట. డైలీ సేమ్ యాస్టీజ్ ఉంటాయి పనులన్నీ. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉగ్గాని చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్కి అన్నము వండేసి చిత్రాన్నం కలిపి ఆలు fry చేద్దామని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆలు చిన్న చిన్న ముక్కల్లాగా. అలాగే ఉగ్గాని కోసం బొరుగులు కూడా నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా స్టవ్ పైన ఒక సైడు ఆలు వచ్చేసి షేర్ చేస్తాను. ఒక ఫ్రై నేను ఎలా చేస్తాను అనేసి ఒకరు ఇంతకుముందు కామెంట్ చేశారు. ఆలు ఇవి కొత్త గడ్డలు అనమాట, తీసుకొచ్చినది కొత్తగా వచ్చాయి అవి. ఇలా నీళ్ళు బాగా మరగబెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలా కట్ చేసి పెట్టేసుకున్న ఆలు ఉన్నాయి కదా, అవి ఆ వాటర్లో వేసేసేయాలి వేడి నీళ్ళలో. కాకపోతే మంట ఆఫ్ చేయాలి, స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఇలా వేసి దింపి వెంటనే నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ ఒకసారి చల్ల నీళ్ళు వేసేసేయాలి, నార్మల్ వాటరు. ఇలా నీళ్ళన్నీ వంపేస్తున్నాను అనమాట నేను. తీసేసి ఇప్పుడు అన్ని నీళ్ళన్నీ తీసేసాను, వేడి నీళ్ళు. వేడి నీళ్ళు తీసేసిన తర్వాత వెంటనే మామూలు వాటర్ పోయాలి. ఇలా వేస్తే ముక్కలు మెత్తబడకుండా ఉంటాయి అన్నమాట. లేదంటే వేడి నీళ్ళలో వేసేసరికి కొంచెమన్నా ఉడికినట్లు అవుతాయి. ఇలా ఫ్రై చేసామనుకోండి ముక్కలు అనేది అంటుకోకుండా పొడి పొడిగా వస్తాయి. కాకపోతే ఇలా చేసినా కూడా లాస్ట్లో చూపిస్తాను ఎలా అయిందో, ఇది ఆలు fry కాస్త ఏమైందో చూపిస్తాను. చల్లనీళ్ళు కూడా వేసేసి ఇంకా నీళ్ళన్నీ వంపేసి ఇక్కడ స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది అనమాట ఆలు వచ్చేసి. ఇంకా ఆయిల్ ఎక్కువ వేసుకొని డీప్ ఫ్రై లాగా చేసుకున్న ఆలు పొడి పొడిగానే వస్తుందన్నమాట. నేను అంత ఆయిల్ వేయకుండా సరిపోతుంది అన్నట్లు కొంచెమే వేసి చేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఆయిల్ అయితే వేడయింది కదా, మనం ఆలు అనేది నీళ్ళలో తీసేసినాక ఒక క్లాత్ పైన వేసి కొద్దిసేపు ఆరబెట్టుకుంటే టైం ఉంటే ఇంకా బెటర్ అనమాట. ఇంకా టైం లేదు అనేసి నేను వెంటనే చేసేస్తున్నాను. వెంటనే చేసినందుకు ఏం అంటుకోలేదు కానీ కాకపోతే లాస్ట్కి వచ్చేసరికి పొడి పొడి అయ్యింది, ఫ్రై కాస్త ఆలు పొడి అయిపోయింది అనమాట. కొంచెం చిన్న పీసెస్ లాగా ఉన్నాయి కొన్ని, కొంచెం అంతా పొడిలాగా అయిపోయింది. ఇంక అన్నం కూడా వంపేసాను, అన్నం అయ్యింది, మగ్గుతుంది. ఇక్కడ టమాటాలు వచ్చాయి పొద్దున్నే, ఇంట్లో ఈ కొన్ని ఉన్నాయన్నమాట, కరెక్ట్ ఆరు ఉన్నాయి. ఇంక ఈరోజు రసం కూడా చేయాలి, సరిపోవు ఎర్రగా లేవు టమాటాలు అనేసి. ఇంకెలాగో రోజు కావాలి కదా అని కింద వెళ్తుంటే కిలో పదహైదు అనేసి ఒక కిలో తీసుకున్నాను. ఇంక ఈ త్రీ ఫోర్ డేసే ఉండేది, పండగ వస్తుంది కదా ఊరు వెళ్తామనేసి ఎక్కువ తీసుకోలేదు.
మొన్న మార్కెట్ నుండి తెప్పించుకోలేదు, టమాటాలు ఇంట్లో ఉన్నాయి అనేసి. పచ్చిమిర్చి టమాటాలు అయిపోవచ్చాయి. ఇంక ఈరోజు రేపటికే వస్తాయనేసి సర్లేని తీసుకున్నాను. ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేసేసాను ఇక్కడ. ఇంకా ఉగ్గాని చేయాలి, పప్పుల పొడి కూడా లేదు. ఇంకా పప్పుల పొడి ఫస్ట్ పట్టేసుకొని మిక్సీ జార్లో తర్వాత ఎల్లిపాయ పొడి పట్టేసుకోవాలి, పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకోవాలి, చాలా ఉంది పట్టేది అనేసి ఇంకా ఒకటేసారి మిక్సీ జార్లో ఫస్ట్ పప్పులు వేసేసి పట్టేస్తున్నాను. ఇంకా అన్నం అయితే మగ్గింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంక ఇటు సైడ్ ఇచ్చేసి ఆలు fry కోసం పెట్టేసాను. ఇంకా పొద్దు పొద్దున్నే టిఫిన్లు వంట ఇవన్నీ ఉంటుంది. ఆలు fry ఒకటే టైం పట్టింది కానీ ఇంకా అన్నం వండేసి లెమన్ రైస్ కలిపేది ఒకటే కొంచెం తొందరగానే అయినట్లుంది ఈరోజు. వంట పని పెద్దగా లేదు, టిఫిన్ కూడా ఉగ్గాని తొందరగానే అయిపోతుంది. ఏమైనా చపాతీలు దోశలు ఇలాంటివి చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ ఇంకా ఉగ్గాని అంటే ఫాస్ట్గానే అయిపోతుంది. ఉప్మా చేసినంత ఈజీనే. బొరుగులు నానబెట్టి పక్కన పెట్టేసుకున్నామంటే తాలింపు వేసేది ఒకటే లేట్ అనమాట. ఇంకా సింపుల్గా ఉగ్గాని ఉదయం బ్రేక్ఫాస్ట్కి, మధ్యాహ్నానికి వచ్చేసి అన్నము అన్నం చేసేసాను కదా, లెమన్ రైస్ తాలింపు వేసేసేయాలి. తర్వాత వచ్చేసి ఇంకా అన్నము, లెమన్ రైస్, ఆలు fry, కొంచెం టమాటా రసం పెట్టాను. పప్పు చేయలేదు, ఇంకా రోజు పప్పు అవుతుంది అనేసి సాటర్డే పప్పు చేయలేదు, సండే చేయలేదు, మండే రోజు కూడా చేయలేదు అనమాట. త్రీ డేస్ కంటిన్యూగా చేయలేదు. ఇంక ఇక్కడ పప్పుల పొడి పట్టేసుకుని డబ్బాలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఇందులో ఎల్లిపాయ పొడి అయితే పట్టేసుకోవాలి ఆలు ఫ్రైలోకి. ఎల్లిపాయలు, కొబ్బరి, ఉప్పు, కారం ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని కొబ్బరి పొడిలాగా ఆలు fry అయిన తర్వాత అందులో వేసేసుకోవాలి. చూపిస్తాను ఒకసారి అది కూడా ప్రాసెస్. ఇంకా పిల్లలు అయితే లేచి చదువుకుంటా ఉన్నారు, ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా వీళ్ళకి నైన్ వరకు అనమాట స్కూలు, టెన్ నుంచి హాలిడేస్, టెన్ టు నైన్టీన్ వరకు ఇచ్చారు హాలిడేస్ వచ్చేసి. ఈసారి పండగ అయిపోయిన తర్వాత ఎక్కువ రోజులు ఇచ్చారు, పండగ ముందు ఎక్కువ రోజులు వేయలేదు. ఇంకా పండగకు వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాము. ఇంకా చెల్లి వాళ్ళు, తమ్ముడు అందరూ వస్తున్నారనమాట. మేము దసరాకు వెళ్ళిందే ఊరికి, మళ్ళీ ఇప్పుడు సంక్రాంతికి వెళ్ళాల్సి వస్తుంది. ఫస్ట్ టైం అనమాట త్రీ మంత్స్ ఊరికి పోకుండా ఉండటం. ఇంకా వీళ్ళు ముగ్గురు కాబట్టి పిల్లలు స్కూలు అవి ఇదే సరిపోతుంది. ఇంకా దసరాకు పోయింది సంక్రాంతికి. ఈసారి ఇప్పుడు గురువారం స్కూల్ అయిపోతుంది. శుక్రవారము చిన్న చెల్లి పెద్ద చెల్లి వాళ్ళు ఒకటే ఊర్లోనే ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా అవ్వకు హెల్త్ బాగలేదు, ఇంకా అలానే వెళ్ళి చూసేద్దామని ప్లాన్ చేసుకున్నాను. అమ్మ నాన్న వెళ్తున్నారు, ఇంకా నేను పిల్లలు కూడా వెళ్దాము అదే రోజు, అంటే ఫ్రైడే రోజు మధ్యాహ్నం నుండి కానీ సాయంత్రం నుండి కానీ వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అమ్మ నాన్న ఊరు నుంచి ఇక్కడికి వచ్చి నంద్యాలకి నాన్న పిల్లలిద్దరిని తీసుకొని బండిలో వెళ్తాడు, నేను అమ్మ ఆటోకి అయితే వెళ్తాము. ఇంకా నాన్న మమ్మల్ని వదిలిపెట్టేసి మళ్ళీ ఊరు వెళ్ళిపోతాడు, అటు నుంచి అటే మా ఊరికి. తర్వాత మేము శనివారం చెల్లి వాళ్ళు అమ్మ అందరం కలిపి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి డైరెక్ట్ వెళ్తాము. లేదంటే నంద్యాలకు వచ్చేసి మా లగేజ్ ఇక్కడే ఉంటుందన్నమాట. ఇది తీసుకొని అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలి. నంద్యాలకు వచ్చి వెళ్ళేపట్టయితే ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట.
ఇంకా మూడు నెలల తర్వాత అందరం ఒకటే చోట, తమ్ముడు చెల్లి వాళ్ళు అందరం అమ్మ ఊర్లో ఫుల్ ఎంజాయ్. ఇంకా వీలైతే అక్కడ vlogs షేర్ చేస్తాను. ఇప్పటి నుంచి vlogs సరిగా రావు పండగ అయిపోయే వరకు. ఇంక ఇక్కడ ఎల్లిపాయ పొడి కూడా మిక్సీ పట్టేసుకున్నాను.
ఫస్ట్ వంట చేసేది మొత్తం పూర్తి చేసేసుకుంటున్నా, లాస్ట్లో టిఫిన్ చేసేసేయచ్చు, త్వరగానే అవుతుంది కదా అనేసి. ఉగ్గాని తర్వాత కూడా తొందరగా అవుతుంది అనేసి వంటకు పెట్టేసుకొని ఇంక ఇప్పుడు ఉగ్గాని కోసం కట్ చేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ టమాటా వంట చూసుకుంటే పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా రసంలోకి ఎల్లిపాయలు ఒలుచుకుందాం అనేసి ఇక్కడ ఎల్లిపాయలు కూడా ఒలుచుకుంటున్నాను.
ఇంక అన్నం అయితే అయ్యింది. పిల్లలు టిఫిన్ తిన్న తర్వాత చిత్రాన్నం ఒకటి తాలింపు వేసేసేయాలి. ఇంకా దానికోసం నిమ్మకాయలు అవన్నీ కావాల్సినవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నా ఒకటేసారి. ఇంకా ఉగ్గానిలోకి ఇక్కడ ఒక ఉల్లిగడ్డ ఒక టమాటా వేసేస్తున్నా. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేసేస్తాను అనమాట. అది కూడా పట్టి పక్కన పెట్టేసుకున్నాను. కిచెన్లో వేస్టేజ్ మొత్తం ఒకటి నేను పాత డబ్బా లాంటిది పెట్టేసుకున్నాను, వాడంది ఒకటి. చెత్త మొత్తం దాంట్లో వేసేసుకుంటాను. అది నిండిందంటే తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసుకుంటాను. ఇంకా రసం కోసం టమాటాలు కూడా బాగా నీట్గా రసం అంతా తీసేసుకున్నాను చేతితో పిసికి. ఆ తొక్క మొత్తం తీసేసి ఇంకా అందులో కారం పసుపు ఉప్పు వేసి కారం చూసుకొని వేసుకుంటాను. మిరియాలు వేస్తాను అనమాట కొంచెం దంచి. మిరియాలు వేస్తాం కాబట్టి కారం కొంచెం వేసుకుంటే సరిపోతుంది, లేదంటే కారం ఘాటు ఎక్కువైపోతుంది. ఇంకా అలాగే కొంచెం ఉల్లిగడ్డ వేసి తర్వాత పెట్టేసి రసం ఉడికిస్తాను అనమాట. అలాగే కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసేస్తాను, బాగుంటుంది రసం వచ్చేసి. ఇంకా ఉగ్గాని కూడా బాండీ పెట్టేసాను అనమాట. అన్నీ అవుతున్నాయి కానీ ఆలు fry ఒక్కటి లేట్ అవుతుంది. పెద్ద బాండీలో పెట్టి నేను మంట పెద్దగా పెట్టింటే సరిపోతుండే, తొందరగా అవుతుండే. ఇంకా చిన్న బాండీలో పెట్టేసరికి అదే చిన్న మంటలోనే పెట్టేశాను. ఆ చిన్న మంట పెట్టి చేయడం వల్ల ఏమో పొడి పొడి అయిపోయింది అనమాట. ఆలు fry కాస్త ఆలు పొడి అయిపోయింది, కాకరకాయ పొడిలాగా. లాస్ట్లో చూపిస్తాను మీకు ఎలా అయింది అనేసి. ఇంకొక కోసం బాండి పెట్టాను కదా, అందులో ఆయిల్ వేసేసి ఇంకా ఆలు ఉల్లిగడ్డ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం జీలకర్ర ఆవాలు ఉల్లిగడ్డ కరివేపాకు ఇవన్నీ వేసి ఉల్లిగడ్డ కొంచెం మగ్గిపోయిన తర్వాత టమాటా వేసేస్తాను. ఇంకా టమాటా వేసి వెంటనే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేస్తాను. అప్పుడు బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసి. పచ్చిమిర్చియే కాకుండా కారం కూడా వేసుకోవచ్చు అనమాట. ఉగ్గానిలో రెండు రకాలు చేసుకోవచ్చు. ఇంకా పసుపు అయిపోయింది అనేసి ఆ డబ్బా ముందు రోజు కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఉండిందనమాట, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎంత కావాలో అంత కొంచెం తీసుకొని డైలీకి బయట పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఆ పసుపు కూడా డబ్బాలో వేసేసాను. చూడండి, వంట చేయడం ఏమో కానీ ఆ పప్పుల పొడి డబ్బా కింద పడింది అనమాట. ఇలా ఉంటుంది హడావిడి.
ఇంకా మిరియాలు ఫస్ట్ కొంచెం బాగా మెత్తగా దంచేసి ఇందులోనే కొంచెం ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే ఒలిచి పెట్టుకున్నాను. అవి కొంచెం కచ్చా పచ్చాగా దంచేస్తాను, పూర్తి మెత్తగా అయితే దంచాను అనమాట. ఇంక ఇదంతా తీసుకొని ఇంకా రసంలో వేసేసి ఇంకా రోలు కూడా వెంటనే కడిగి పెట్టేస్తాను. రోలు ఎప్పుడు నీట్గా ఉండాలి. రోలు అంటే గౌరీదేవితో సమానం అనమాట, కాబట్టి ఎప్పుడు నీట్గా పెట్టుకోవాలి. ఈ వంట హడావిడి పప్పుల పొడి కింద పడింది, పసుపు కింద పడింది, ఇలా ఉంటుందన్నమాట. అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఉగ్గాని చేస్తే ఇంతకుముందు బజ్జీ చేసేదాన్ని, కానీ ఈ మధ్య చేయట్లేదు అనమాట, చాలా రోజులైంది. ఇంకా ఆయిల్ ఫుడ్ అనేసి చాలా వరకు మానేసాను ఇలాంటివన్నీ. ఇంకా మేము చేసుకొని తిన్నానంటే నా కూతురు కూడా అడుగుతుంది అనేసి ఇంకెవ్వరు చేయట్లేదు ఇంట్లో బజ్జీ వచ్చేసి. తనకి కొంచెం అడినాయిడ్స్ అవి ఉన్నాయన్నమాట, దానివల్ల ఆయిల్ ఫుడ్ ఇలాంటివి పెట్టొద్దు అన్నారు, పెట్టట్లేదు తన కోసము. ఇంక ఇదిగోండి ఉగ్గాని కోసము ఆలు fry కోసం పెట్టాను. రసంలో అన్నీ వేసేసాను. తాలింపు ఒకటి వేయాలి, కరివేపాకు కొత్తిమీర వేసేసి. ఇంక ఇదిగోండి లాస్ట్లో ఆలు అయితే ఇలా అయ్యింది చూడండి. చూడడానికి అయితే ఇలా కనిపిస్తుంది కానీ కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా పొడి పొడిలాగా అయిపోయింది అనమాట ఇది. కాకపోతే ఎట్టున్నా బాగుంటుందిలేండి టేస్ట్ వచ్చేసి. ఇదంతా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పొడి వేసేసుకోవాలి. వెల్లిపాయలు, కారము, కొబ్బరి, ఉప్పు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాము, అది వేసేసుకోవాలి. ఇంకోటి మర్చిపోయాను ఈరోజు ఉప్పు వేయడము. ఇలా ఉంటుంది ఒక రోజు. అంతా కలిపేసిన తర్వాత మా ఆయనకు లంచ్ బాక్స్ పెడదామని అప్పుడు టేస్ట్ చూస్తే అప్పుడు గుర్తు వచ్చింది నాకు, ఉప్పు మర్చిపోయా, పైన ఉప్పు చల్లా. ఇంకా ఏం చేస్తా చెప్పండి. ఈ వీడియో తీయడం ఒకటి, ఇంట్లో పనులు, పిల్లలు, హడావిడి హడావిడి అనమాట. రసం కూడా తాలింపు వేసేసాను, అది కూడా ఉడుకుతుంది. అన్నీ అయినట్లే ఇంకా ఓన్లీ లెమన్ రైస్ ఒకటి తాలింపు పెట్టేసేయాలి. ఇంకా అంతే. రాత్రికి వచ్చేసి ఏం చేయలేదు, సింపుల్గా ఉప్మా చేసేసుకున్నాము. ఇంకా సాయంత్రం పాపకి హాస్పిటల్కి వెళ్ళేది ఉండిందనమాట, ఎక్స్రే తీపించాలి అనేసి. దానికోసం ఇంక ఉప్మా చేసి పెట్టేసి వెళ్ళాను. కొంచెం పల్లి పొడి ఉండే, చిన్నోడు పెద్దోడిని ఇంట్లో పెట్టేసి నేను పాపని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాను. ఎక్స్రే దగ్గరికి తీసుకెళ్ళి ఆడ ఎంతసేపు టైం చాలా లేట్ అయిందనమాట. మళ్ళీ అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళి రిపోర్ట్స్ చూపించి ఇంటికి వచ్చేసరికి తొమ్మిది అయింది. ఆరు మావుకు ఆరున్నరకు అలా వెళ్తే ఇంటికి వచ్చేసరికి తొమ్మిది అయ్యిందనమాట. ఇప్పుడు ఈ మిక్సీ పట్టేసుకున్నాను కదా ఎల్లిపాయలు కొబ్బరి పొడి, అదే ఉంటే ఉప్మాలోకి నేను నా కూతురికి మైనాకు అదే తిన్నాం రాత్రికి. ఇంక ఈరోజు vlog వచ్చేసి ఇదే అనమాట. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.